Welcome back to manamtv. నేను మీ పవన్ బెజ్వాడ. సన్ రైజర్స్ హైదరాబాద్ సారథి ప్యాట్ కమిన్స్ గ్రౌండ్లో కాస్త గంభీరంగా కనిపించినప్పటికీ గ్రౌండ్ దాటితే కూల్గా కనిపిస్తూ ఉంటాడు. అయితే ఇక తన టీం ప్లేయర్లతో మాత్రమే కాకుండా ఇతర టీమ్స్ ప్లేయర్తోనూ సులువుగా కలిసిపోతూ ఇతర ఆటగాళ్లపై ఒత్తిడి పడకుండా ఉండేందుకు జోక్స్ కూడా వేస్తుంటాడు. అయితే తాజాగా కమిన్స్ చేసిన ఓ పని అందరూ నవ్వేలా చేస్తోంది. లక్నో సూపర్ జైంట్స్, సన్ రైజర్స్ హైదరాబాద్ జట్ల మధ్య మే 19న మ్యాచ్ జరిగింది. ఇందులో 6 వికెట్ల తేడాతో ఆతిథ్య జట్టును చిత్తు చేసింది కమిన్స్ సేన. కాగా మ్యాచ్ ముగిసిన తర్వాత Lucknow opener Mitch Marsh banner తీసుకెళ్తూ కమిన్స్ కనిపించాడు. ఆ కటౌట్తో సన్ రైజర్స్ టీం బస్సులోకి వచ్చిన ప్యాట్ తన ఫ్రెండ్ అంటూ చెబుతున్న వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక కమిన్స్ చేసిన పని చూసి బస్సులోని మిగిలిన ఆటగాళ్లంతా తెగ నవ్వుకున్నారు. ఈ వీడియో చూసిన నెటిజన్లు బెస్ట్ ఫ్రెండ్స్ ఇలాగే ఉంటారేమో అంటూ కామెంట్లు చేస్తున్నారు.